Hi friends, welcome to smart kitchen. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మసాలా ఎగ్ ఆమ్లెట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ కేవలం 2 నిమిషాల్లో మనము ఇన్స్టాంట్గా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్లోన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, రుచికి తగినంత ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అన్నీ బాగా కలిసేటట్లుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నేనైతే 2 కోడిగుడ్లను వేసుకుంటున్నాను. సో ఇలా 2 కోడిగుడ్లను వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని బాగా బీట్ చేసుకోవాలండి. బాగా 2 నిమిషాల వరకు బాగా మనము అంతా కలిసేటట్లుగా బాగా ఎల్లో వైట్ కలర్ బాగా కలిసేటట్లుగా ఈ విధంగా మనము బాగా కలుపుకోవాలా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకొని స్టవ్ పైన మనం ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలా. అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగానే గుడ్డు మిశ్రమాన్ని తీసుకొని ఇప్పుడు మనం ప్యాన్లో వేసుకోవాలండి. ఈ విధంగా మనం వేసుకొని ఒకసారి మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలా. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనము స్ప్రెడ్ చేసుకోవాలా. ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము పైన మనం మూత పెట్టి 1 నిమిషం పాటు మనం లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల ఉన్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతాయి. 1 నిమిషం తర్వాత మూత తీస్తే ఈ విధంగా ఫ్రై అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీన్ని కింద ఉన్న దాన్ని మనము ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా మనం తిప్పి వేసుకొని మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి మనము 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మరొకసారి మనము దీన్ని తిప్పి వేసుకోవాలి. సో ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా అప్పటికప్పుడే మనము ఇలా ఎగ్ ఆమ్లెట్ని తయారు చేసుకొని 2 నుండి 3 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.